రెండు వేల ఇరవై ఐదు జేఈఈ మెయిన్స్ పేపర్ టూ పరీక్షా ఫలితాల్లో సరస్వతి విద్యా సంస్థల విద్యార్థి కె లోక్ క్రిటీ ఆల్ ఇండియా ప్రథమ స్థానంలో నిలిచినందుకు గర్వంగా ఉందని వీరితో పాటు మరో ముగ్గురు విద్యార్థులు నైంటీ నైన్ పర్సెంటేజ్ పైగా మార్కులు సాధించడం భారతదేశ స్థాయిలో సరస్వతి విద్యా సంస్థలకు గౌరవంగా భావిస్తున్నామని సరస్వతి ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ ఏవి రమణారెడ్డి తెలిపారు మంగమూరు రోడ్లోని కళాశాల ప్రాంగణంలో అభినందన సమావేశం నిర్వహించారు ఇంతటి విజయాలు తమ విద్యార్థులు సాధించడానికి సహకరించిన అధ్యాపక సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు మీడియా సమావేశంలో డైరెక్టర్లు ఏవి గణేష్ రెడ్డి ఏ గంగా శంకర్ రెడ్డి సిఇఓ సురేష్ ప్రిన్సిపాల్ సిబ్బంది పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి పెట్టేటువంటి మిత్రులకి ప్రియ ఉదాసులకి మిత్రులకి విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రియ విద్యార్థులకు డైరెక్టర్స్కి సిందుగా అభినందన తెలియజేస్తున్నాను ఈరోజు ఆల్ ఇండియా స్థాయి జేఈ రెండు వేల ఇరవై ఐదు జేఈమి పేపర్ టూ ఎగ్జామ్స్ రిలీజ్ అయినాయి ఫలితాలు రిలీజ్ అయినాయి ఈ ఫలితంలో సరస్వతి కాలేజీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించడం జరిగింది ఈ ప్రథమ ర్యాంకు సాధించి ఇండియాలో ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాకి ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ ఫలితాలు సాధించడం జరిగింది గవర్నమెంట్ స్కూల్ పిల్లలు చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో దగ్గర పిల్లలు వాళ్ళకి మంచి మెటీరియల్ ఒక ట్వంటీ ఇయర్స్ అబో ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ వీరంతా కూడా గుంటూరు విజయవాడ వైజాగ్ కార్పొరేట్ కాలేజీలో పనిచేసిన వారు వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీరియల్ తయారు చేయించి ఒక షెడ్యూల్ తయారు చేయించి కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయడం వలన మనం ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించడం జరిగింది ఈ ర్యాంకు సాధించిన విద్యార్థులు కే లోత్ ట్రిప్ నైన్ నైన్ పాయింట్ సిక్స్ టూ పర్సెంటేజ్లో నైన్ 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 పాయింట్ నైన్ ఫోర్ పర్సెంటేజ్లో ఆల్ ఇండియా ప్రోత్సాహం బాధించుకు జరిగింది అట్లానే యంగ్ హిందూసేన రెడ్డి నైన్ నైన్ పాయింట్ సిక్స్ టూ కే గుహశేఖ రెడ్డి నైన్ నైన్ జరిగింది అంటే నైన్ నైన్ ఫోర్ మెంబర్సు నైన్టీ పర్సెంట్ పైన ఇరవై రెండు మంది మరి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన అరవై నాలుగు మంది ఎయిటీ పర్సెంట్ పైన నూట పన్నెండు మంది విద్యార్థులు సాధించారు ఇంకా చెప్పినట్టు ఈ విద్యార్థులందరూ కూడా ఏదో కార్పొరేట్ స్కూల్లో లేకపోతే ఇంకో చోట చదివిన పిల్లలు కాదు లేక చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివి మరి వాళ్ళకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో జేఈ మిన్స్ లో కానీ మరి ఐఐటి లో కానీ ఎటువంటి బేసిక్స్ లేకుండా ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళకి మొదట్ నుంచి మరి మనమే వాళ్ళని పేస్ చేసి మరి మన కాలేజీ తరఫున వాళ్ళని స్థాయికి తీసుకురావడం జరిగింది మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన డైరెక్టర్ సార్కి గణేష్ రెడ్డికి గంగా రెడ్డికి మరోసారి నేను అభినందలు తెలియజేస్తున్నాను అట్లానే మరి ఈ ఇండియా స్థాయి ర్యాంకులే కాకుండా మరి ఇంటర్మీడియట్ తో కూడా మరి త్రీ ఇయర్స్ నుంచి మరి ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరుగుతుంది మరి లాస్ట్ ఇయర్ ఎంపీసీలో

వాళ్ళ సహాయ సహకారాలతోటి వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ ని పంపించడం వల్ల వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మేము నిత్యంగా కష్టపడి మరి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకోవడం జరిగింది మరి ముందు కూడా ఎందుకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి మరి వాళ్ళ నమ్మకాన్ని ఉమ్మి చేయకుండా పేరెంట్స్ యొక్క మనోభావం ఏ విధంగా ఉందో మరి వాళ్ళు మెచ్చే విధంగా వాళ్ళ వాళ్ళ స్టూడెంట్స్ ని మంచి స్థాయికి ఎదిగే విధంగా కష్టపడి మరి వాళ్ళ మండలంలో మేము పొందుతామని చెప్పి ముందు కూడా ఎందుకంటే మంచి బదాలు తీసుకొచ్చి మరి ఇండియాలో మన ప్రకాశం జిల్లాకి మంచి గుర్తు చేసుకొస్తామని చెప్పి ఆ పాత్రికేయ మిత్రుల సంవత్సరంలో నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ఓకే సార్ థ్యాంక్ యూ అందుకే ఆల్ ఇండియా స్థాయిలో జేఈ మెయిన్ పేపర్ టూ రిజల్ట్స్ విడుదలవ్వడం జరిగింది మనందరం చూసాము సో ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాసుకుంటే ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది పెద్ద సంస్థ ఆల్ ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్ లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో లాస్ట్ పర్సెంటేజ్ లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కల కట్టినట్టు కనపడుతుంది ఇది ఈ ప్రెస్ నోట్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది అసలు సో ఈ ప్రెస్ నోట్లో ఉండాలి ఆలోచనే రాదు బట్ ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం అలాగే ఈ స్టూడెంట్కి ఇప్పుడు వచ్చినట్టు నైన్టీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ పర్సంటేజ్తో అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో భారతదేశంలో ఉన్నటువంటి బీఆర్ బి ప్లానింగ్ కాలేజెస్ ఎక్కడ కావాలంటే అక్కడ ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీటు రాదు అనేటటువంటి భావన లేకుండా అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీటు రావడానికి ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది ఇదే పేపర్ ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి మేము కూడా ఎక్కువ కేర్ తీసుకుంటాం అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇంకా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని వర్క్ చేస్తున్నారు సో నెక్స్ట్ అదేవిధంగా మా కాలేజ్ అకాడమిక్ దగ్గర ప్రోగ్రాం నెను మనం ఆలోచించుకున్నట్లయితే మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు ఎంత బాటమ్ స్టేజ్లో ఉన్నారు వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది వాళ్ళకి ఫలానా ర్యాంక్ తీసుకురావాలంటే ఉన్నటువంటి టైంని ఎంత బాగా డివైడ్ చేసుకొని ఉన్నటువంటి లెక్చరర్స్ తోటి ఎంత అర్థమయ్యేటట్టు చెప్పించగలిగితే ఈ మంచి ర్యాంకులు వస్తున్నాయి అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి కేవలం కార్పొరేట్ కాలేజీలని కాదండి పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలకు సైతం కాలేజ్ సాధ్యం కానటువంటి రిజల్ట్ ఆల్ ఇండియాలో ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ అంటే తమాషా అయినటువంటి విషయం కాదు ఏపీలో ఇద్దరికి వచ్చింది మనకి ఆంధ్రప్రదేశ్ లో వచ్చినటువంటి పిల్లలు ఇద్దరే ఆ ఇద్దరులో కూడా మన పిల్లలు ఒకటి అవటం అనేది చాలా గర్వించదగిన విషయం అలాగే నెక్స్ట్ వచ్చేటటువంటి రిజల్ట్స్ లో కూడా మేము చేతనైనంత వరకు పిల్లల్ని ప్రతి విద్యార్థిని ఒక టాపర్స్ అనే కాదు ప్రతి విద్యార్థిని కూడా డెవలప్ చేసి సరస్వతిలో ఏ స్టూడెంట్స్ చదువుకున్నా కూడా బాగా చదివిస్తారు మంచిగా కేర్ తీసుకుంటారు పిల్లల్ని మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్ మంచి ఫుడ్ పెడతారు ఫెసిలిటీస్ బాగుంటాయి చిన్న కూడా లేకుండా మెయింటైన్ చేయాలనేదే మా తాపత్రయం సో దాని వెనకాల ఉన్నటువంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు చూస్తున్నారు అందరూ హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ వీళ్ళందరూ కూడా కార్పొరేట్ లో పనిచేశారు అనే దానికన్నా కూడా ప్రీవియస్ గా ఎంతో మంది స్టూడెంట్స్ ఐఐటి ఎన్ఐటీలో సీటు తెప్పించినటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఏ స్టూడెంట్ కైనా కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలరు ఏ స్టూడెంట్ కైనా నార్మల్ స్టేజ్ స్టూడెంట్ని కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఐఐటి నీట్ లేకపోతే ఎన్ఐటి కాలేజీలో సీట్ తీసుకురాగలిగేటటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ అటువంటి ఫ్యాకల్టీ తోటి మనం ప్రోగ్రామ్ అంతా కూడా రన్ చేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి నేను ఆ బ్రదర్ శంకర్ సార్ కూడా అనునిత్యం పిల్లల్ని కనిపెట్టుకొని వాళ్ళు మోటివేట్ చేసుకొని చేస్తూ ఉంటాం చైర్మన్ సార్ గైడెన్స్ చైర్మన్ సార్ ఇచ్చినటువంటి పాయింట్ తోటి మేము ఎక్కువ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాం సార్ ప్రకాశం జిల్లాలో చెప్పాల్సినటువంటి అవసరం లేనటువంటి పేరు సో ఆ పేరుని మనం ఇంకా పెంచాలి అనేటటువంటి ఆలోచనతోటి విద్యా సంస్థలో ఉన్నటువంటి విధి విధానాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి అలాగే మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తున్నటువంటి మా సార్ సురేష్ సార్ కూడా ఫ్యాకల్టీ విషయంలో కానీ ఏదన్నా సజెషన్స్ ఇవ్వటంలో కానీ చాలా హుందాగా మాకు ఉన్నటువంటి బయట ఇది పరిస్థితి కాంపిటీషన్ ఎలా ఉంది అని చెప్పడంలో కూడా సార్ పాత్ర కూడా ప్రత్యేకం అలాగే మా టీమ్స్ మా ప్రిన్సిపాల్స్ మా స్టాఫ్ అకాడమిక్ స్టాఫ్ కానీ నాన్ అకాడమిక్ స్టాఫ్ కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు మొదటి ప్రెస్ మీట్ కి మేము పిలవగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు కూడా ఒకసారి ధన్యవాదాలు థ్యాంక్ యూ నేను సరస్వతి జూనియర్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఎల్పిసి చదువుతున్నాను నిన్న రిలీజ్ అయిన జై మైన్స్ పేపర్ టూ లో నాకు నైన్టీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంట్ ట్యాల్ వచ్చింది ఫస్ట్ లో నేను నమ్మేవాడు కాదు కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది దీనికి కారణమైన గణేష్ సార్ కి చైర్మన్ సర్కి సెంటర్ సార్కి ఫ్యాకల్టీకి స్పెషల్ థ్యాంక్స్ తెలుపుకుంటున్నాను నాకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది పేపర్ టూలో దీని సార్ థ్యాంక్స్ తెలుపుకుంటున్నాను సెకండ్ సెక్షన్ లో పేపర్ టూలో దీనికంటే బెస్ట్ పర్సెంట్ అని తెలుసుకుంటున్నాను ప్రామిస్ థ్యాంక్స్ సెకండ్ ఇయర్ ఎంపీస్ చదువుతున్నాను జేఈ పేపర్ పేపర్ నైన్ పాయింట్ టూ టూ పర్సెంట్ వచ్చింది దీన్ని సహకరించిన గణేష్ సార్కి శంకర్ సార్కి రమణారెడ్డి సార్కి అలాగే మా లెక్చరర్స్ కి అందరికి ధన్యవాదాలు చూపిస్తున్నాను సెకండ్ లో మంచి పర్సంటేజ్ రావడానికి సాధించాను దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్స్ కి స్టాఫ్ మెంబర్స్ కి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నెక్స్ట్ దాంట్లో ఇంకా మంచి పర్సంటేజ్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను సరస్వతి కాలేజ్ ని చూస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ 何でしょ